టీడీపీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా తెలుగు తమ్ముళ్లు ఘనంగా నిర్వహించుకున్నారు. తమ అభిమాన నేత చంద్రబాబు డెబ్బై నాలుగవ పుట్టినరోజును పురస్కరించుకుని కరీంనగర్ టీడీపీ కార్యాలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. రాబోయే ఎన్నికల్లో ఏపీలో అధికారంలోకి వచ్చేది తెలుగుదేశమే అన్నారు ఆ పార్టీ నేతలు. ఇటు తెలంగాణలో సైతం టీడీపీ పూర్వ వైభవం తీసుకొస్తామంటూ ప్రతినబూనారు.
నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలను ఈరోజు కరీంనగర్ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం ఆధ్వర్యంలో, అదేవిధంగా కరీంనగర్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈనాడు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డెబ్బై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై నాలుగో సంవత్సరాలు అడుగుపెడుతున్నటువంటి సందర్భాన్ని మనం అందరం కూడా గమనిస్తున్నటువంటి విషయం కూడా మనం అందరం ఆలోచించాలని మనవి చేస్తూ, ఈనాడు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగవ సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో తప్పకుండా గెలిచి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అవుతారు అంటే మా దానిలో ఏమాత్రం మనం సందేహం లేదు. మీ అందరూ మనవి చేస్తా ఉన్నాం. గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. కానీ ఇవాళ అనంతరం వచ్చినటువంటి జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆనాటి పరిపాలనను ఏమాత్రం కూడా ఆలోచించకుండా ఆనాడు ఆయన అభివృద్ధి చేస్తే ఈయన అభివృద్ధి విధ్వంసం చేసేటువంటి కార్యక్రమాలు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేస్తున్న విషయం కూడా అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు.